హలో బాబు, ఎలా ఉన్నారు స్వామి? ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నాను అన్న, మీరు కూడా బాగున్నారని నన్ను ఆశిస్తున్నాను. ఇది నాకు ఇదివరకే వీడియోలో పెట్టాను కదా, ఇది హైదరాబాద్లోనే దొరికింది. దీన్ని పదిహేను సంవత్సరాలు తొక్కుకుంటానే తిరిగా, కానీ అప్పుడు తెలవలేదు, ఇప్పుడు కనపడింది అనమాట. అంతేగాని ఇది ఇప్పుడేదో కొత్తగా కొండల్లో దొరికింది కాదు. కొండల్లో దొరికింది అయితే ఈ కోణాలన్నీ చక్కగా బాగుండేవి. కోణాలన్నీ ఏది క్రెయిన్లు అవే, అంటే అది ఇండస్ట్రియల్ ఏరియా అన్నమాట. ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో ఇగో ఖచ్చితంగా ఇంకా ఇంకా ఇంకొద్దిగా ఈ పొజిషన్ కూడా కాదు, అది కాదు ఈ పొజిషన్లో ఉందన్నమాట. మొత్తం క్రేన్లు తొక్కి అవన్నీ ఐరన్ పెద్ద పెద్ద అదే ట్యాంకర్లు అవన్నీ తయారవుతాయి. పెద్ద ఇండస్ట్రీ అన్నమాట. ఆ ఇండస్ట్రీ ముందు ఉంటే దా దొరికింది నాకు. ఇక తీసుకొచ్చి అప్పుడు వీడియో పెట్టా. కానీ ఇప్పుడు ప్రాణం ఊరికే ఒక ముక్క ఏమో గుంటూరులో ఒక అమ్మాయికి మా నా కూతురికి ఇచ్చా, ఇక ఊరికే గుర్తుగా ఉంటుందని. మళ్ళీ ఇది అమ్ముతానో చేస్తానో నాకు తెలియదుగా. మళ్ళీ దీంట్లో నుంచి నాకు అన్నీ అనుమానాలు అన్నమాట. అమ్ముతానా ఉంచుతానా, అమ్ముతానా ఉంచుతానా, ఇవే అనుమానాలు నాకు ఎక్కువ. అందుకని దీంట్లో చిన్న ముక్క ఒకటి కట్ చేస్తున్నాను. అంటే బాగా ముదురుగా ఉన్న దగ్గర కట్ చేయట్లా, ఆ ముదురుగా ఉన్నదే అమ్మటానికి పనిచేస్తుందని చిన్న ముక్క చిన్న ముక్క కట్ చేస్తున్నాను. కట్ చేసి దాన్ని గ్రైండింగ్ చేసి మొత్తం క్లియర్గా మీకు అన్నీ చూపిస్తున్నా. ఇప్పుడు ఈ ముక్క ప పగలగొడతాను, పగల అదిగో పగలగొట్టాను, గ్రైండింగ్ చేస్తున్నాను నాన్న. ఇప్పుడు అదే నేను పట్టించాలనుకో, ఆ ముక్క అంతా వెయ్యి రూపాయలు పైన తీసుకుంటారు. అదే మొత్తం నేను చేతిలో విద్య కదా, అందుకని దీన్ని కొంతవరకు తగ్గించేద్దామని చెప్పి పేపర్ మిషన్ పెట్టి మొత్తం గ్రైండింగ్ చేస్తున్నా. గ్రైండింగ్ చేస్తే కొంతవరకు తగ్గిపోద్ది, నాకు డబ్బులు కూడా తక్కువ అయిపోతాయి కదా. ఇప్పుడు అవి పట్టేది కూడా అదే పాలిష్ పట్టేది కూడా క్యారెట్ల లెక్కన పడతారు. ఆ క్యారెట్ల లెక్కన పడితే ఇప్పుడు నాకు వెయ్యి రూపాయలు దాటిపోద్ది. వెయ్యి రూపాయలు అని అనుకుంటున్నా కానీ వెయ్యి రూపాయలు దాటద్ది.
ఇప్పుడు అది పనికొచ్చేది కాకపోయినా కానీ పాలిష్ అంటే వాళ్ళ పని పని వాళ్ళకు ఉంటుంది కదా, అందు గురించి అది పెట్టుకోకుండా నేను పాలిష్ చేసి తీసుకెళ్తే కొంతవరకు అన్నా తగ్గుద్దని చెప్పి ఆ పని చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఒక ఐదు వందల లోపులో అయిపోద్ది. ఇది ఐదు వందల కంటే తక్కువే అవుద్ది కానీ ఎక్కువ అవుద్ది. ఇప్పుడు దీనికి ఐదు వందల లోపు అవుద్ది. అయినా కానీ పాలిష్ పట్టిస్తా, ఇది పనికిరాదు. కాకపోతే ఎట్టా ఉంది ఇప్పుడు ఈ బ్లూ క్రిస్టల్లో కట్ చేస్తే ఎట్టా ఉంటుంది అని చెప్పి చూడాలని నా ఆశ. నాకు డబ్బులు పోయినా పర్వాలేదు కానీ దీంట్లో లోతులు తెలుసుకోవాలి కదా నాన్న. అది మీకు నేను చెప్పాలంటే అది నేను అను డబ్బులు పోయినా నేను అనుభవించాలి. అనుభవిస్తేనే నేను మీతో చెప్పడానికి వీలవుద్ది. అందు గురించి దీన్ని పాలిష్ చేయించడానికి ఇది ఒకటి తీసుకెళ్తున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి తీసుకెళ్తాను, అవి కూడా ఇంకోసారి వీడియోలో పెడతానులే. ఒక్కోటి ఎంత ఉంటుందో డబ్బులు చూసుకోవాలి కదా నేను కూడా. డబ్బులు లేకుండా గబక్కన పరిగెత్తడం కుదరదు. నేను నా ఖర్చుల్లో నేను ఉన్నా, నా బాధల్లో నేను ఉన్నా. అందుకని మీకు అన్నీ చూపిస్తా చేస్తూ ఉంటా. మీకు ఇది రాయి గురించి పెట్టలేదు బాబాయ్ అని అడుగుతున్నారు కొంతమంది. మీకు చెప్పకుండా ఎట్లా ఉంటాను నాన్న, అదేదో ఆరాటంలో ఆ రోజున పెట్టేసా, అంతేగాని మీకు చెప్పకుండా నేను ఎట్లా చేస్తాను, ఏది మీతో చెప్పకుండా ఏది చేయను. ఇదిగో అసలు ఫస్ట్లో నీకు ఇది చూపేవాల్సింది అది చూపించా. ఇది అసలు కట్ చేయకుండా ఉన్నప్పుడు అనమాట. కట్ చేయటం మొదలు పెట్టక ముందు ఇది చూపిద్దాం అనుకున్నా, ఈ వీడియో పెట్టకుండా ఆ వీడియో పెట్టా అనమాట. నా అన్నీ ముందు వెనక వెనక ముందు చేస్తూ ఉంటా నాన్న, అవన్నీ పట్టించుకోమాకండి. చెప్పింది నేనండి అంతవరకే, కరెక్టా కాదా బాబాయ్ చెప్పేదని తెలుసుకోండి అంతవరకే. ఇప్పుడు చాలా మంచిదన్నమాట ఈ రాయి. ఇప్పుడు నేను అమ్మితే దీన్ని పదివేల నుంచి ముప్పై వేలు దాకా వస్తుంది. మామూలు బ్లూ క్రిస్టలే పదివేలు దాకా చెబుతున్నారు కిలో. ఇది కిలో పైన ఉంది. దాంట్లో కొద్దిగా ముక్క తీసేసినా కానీ కిలో పైనే ఉంటుంది, నేను కట్ చేసింది అయినా కానీ. అయినా కానీ ఇది ముప్పై వేలు దాకా ఉంది. బాగా ముదురు క్రిస్టల్ అనమాట ఇది. ఇది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి చాలా మంది చెబుతున్నారు క్రిస్టల్ అమ్మేవాళ్ళు. ఈ వీడియోలు చూడండి బాబు, సబ్స్క్రైబ్ చేయండి, అందరూ లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి. లైక్ కంప.